నమస్తే అండి.
నమస్తే సార్.
Botsa Satyanarayana గారు గత ప్రభుత్వంలో ఆయన విద్యాశాఖ మంత్రి. ఆ విషయం ఎవరికి తెలియదు. అసలు ఏ మంత్రి ఏం చేస్తాడో ఎవరికి తెలియదు రాష్ట్ర ప్రజలకి. అసలు ఏ శాఖకి ఏ మంత్రి ఉన్నాడో కూడా తెలియదు. కేవలం ఏంటంటే ఆ శాఖల్లో ఆ మంత్రులకి అప్పచెప్పి ఇందులో మీరు అందుకున్న కాడికి దోచుకోండి, నా వాటాలు నాకు పంపించండి అని ఆ పెద్ద ఆయన, ఆ పార్టీ పెద్ద ఆయన ఎవడైతే ఉన్నాడో వీళ్ళందరికీ దోపిడీకి అవకాశం ఇచ్చాడు. మంత్రుల శాఖలు వాళ్ళు దోపిడీకి అవకాశాల కింద ఆ దోపిడీని అవకాశంగా మలుచుకొని ఈయన Botsa Satyanarayana గారు 2400 మంది టీచర్స్ని 2 సార్లుగా గత 5 ఏళ్ల పాలనలో వాళ్ళు నచ్చిన ప్రాంతాలకు వాళ్ళని ట్రాన్స్ఫర్లు చేసే విధంగా సంతకాలు పెట్టేసి ఆ ఫైల్స్ మీద వాళ్ళు అడిగిన చోటికి ట్రాన్స్ఫర్లు చేసి ఒక్కొక్కరి దగ్గర నుంచి 4 లక్షల నుంచి 5 లక్షల వరకు వసూలు చేశారని, ఆ 2400 మంది దగ్గర నుంచి దాదాపు 100 కోట్లు పైగా దోపిడీ చేశారని, ఇందులో కొంతమంది ఉన్నతాధికారులు కూడా ఉన్నారని ఒక వార్త వచ్చింది. ఇప్పుడు ప్రభుత్వం ఆ దోపిడీని అంతా బయటికి తీసి సిఐడి విచారణకి అప్పచెప్పి దాన్ని మొత్తం అంతా ఇన్ఫర్మేషన్ అంతా తీసిన తర్వాత బొత్స సత్యబాబు మీద, Botsa Satyanarayana గారి మీద కేసు ఫైల్ చేసి ఆయన జైల్లో పంపించే ఉద్దేశాలు అయితే కనిపిస్తున్నాయి. ఇప్పుడు పరిస్థితులు అయితే అలాగ ఉన్నాయి. ఆయన జైలుకి వెళ్ళటం పక్కా అనేది నిర్ధారణ అవుతుంది. సో ఏంటి ఈ Botsa Satyanarayana గారు ఇటువంటి దోపిడీలు చేయడం ఏంటి? అసలు ఆయన మనస్తత్వం ఏంటి? ఆయన ఎటువంటి మనిషి? ఒకప్పుడు ఆయనే వైఎస్ఆర్ గారి హత్యలో జగన్మోహన్ రెడ్డి హస్తం ఉందని బొత్స సత్యబాబు గారు చెప్పున్నారు. ఈ Botsa Satyanarayana గారి గురించి మీరు ఎలా విశ్లేషిస్తారు ఇటువంటి Botsa Satyanarayana గారి గురించి?
సార్, Botsa Satyanarayana గురించి మీరు ప్రస్తావించారు సార్. ఎందుకంటే ఆయన ప్రజాప్రతినిధులుగా చాలా పదవులు అనుభవించారు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోనే అనుభవించారు, ఇప్పుడు విభజిత ఆంధ్రప్రదేశ్లోనే అనుభవించారు. సో ముందుగా మొదటి అంశం ఆయన ప్రస్థానం చూసుకుందాం, రెండో అంశం ఆయన కుంభకోణాలు చూసుకుందాం.
ఓకే,
ఆయన గతంలో ఆయన ప్రస్థానం ఏ విధంగా స్టార్ట్ అయింది అంటే ఒక సినిమాను తలపించే విధంగా ఉంటుంది సార్. మామూలుగా సినిమాల్లో చూపిస్తారు
ఏంటది ఆయన జీవిత చరిత్ర?
జీవిత చరిత్ర అంటే ఎలా ఉంటుందంటే, సినిమాల్లో ఒక పని మనిషిగా చేరడము ఒక పెద్ద మనిషి దగ్గర, దాని తర్వాత అన్నీ నేర్చుకోవడము, వాళ్ళ దగ్గర ఉంటూ వినయంగా వినయ విధేయతలతో వాళ్ళని మెప్పించి ఒప్పించి ఆస్తులు కొట్టేయడము, వేరే చోటుకి వెళ్ళడము, అక్కడ బాగా సంపాదించేయడము, ఈ విధంగా ఉంటుంది సార్ సినిమాల్లో.
ఓకే ఓకే
అదే తరహాలో మన Botsa Satyanarayana గారు పెనుమత్స సాంబశివరాజు అనే ఒక జమీందారు కుటుంబానికి చెందినటువంటి ఒక బాగా డబ్బు ఉన్నటువంటి వ్యక్తి, ఆస్తులు ఉన్నటువంటి వ్యక్తి, ఆయన దగ్గర అప్పట్లో ఉండడం జరిగింది, పని మనిషిగా
ఓకే కాంగ్రెస్లో ఒక ప్రముఖ నాయకుడు ఆయన. ఎస్. ఏంటి పని మనిషిగా?
ఉండడం జరిగింది.
ఓకే
చిన్న చిన్నగా అక్కడ ఆయన దగ్గర ఉంటా ఆయన జరిగే అప్పుడు కాంగ్రెస్లో ఆయన ఉన్నాడు కాబట్టి రాజకీయాలు పెద్ద పెద్ద లీడర్స్తో మాట్లాడడము, అక్కడ ఉంటూ ఆయనను బాగా ఒప్పించి మెప్పించి ఆయన చేసే రాజకీయ చర్చల్లో ఈయన పక్కన ఉంటా వింటూ నేర్చుకొని, కుటుంబ గొడవలు వచ్చిన తరుణంలో కొన్ని అనివార్య కారణాల రీత్యా సాంబశివరాజు గారు ఈయన పేరు మీద కొన్ని ఆస్తులు పెట్టడం జరిగింది.
ఓకే. సాంబశివరావు గారి కుటుంబంలో. ఓకే.
అప్పుడు ఏమైంది, ఈయన ఇదే సందురా మన చేతిలో పడ్డాయి, ఇంకా ఎందుకు ఎన్నాళ్ళు ఈడ మనము ఎస్ సార్ ఎస్ సార్ అని చెప్తాము, మనం వేరే చోటుకి వెళ్ళి మనము మనకి ఎస్ సార్ అని చెప్పించే విధంగా ఎదుగుదామని చెప్పేసి Vijayanagaram వెళ్ళడం జరిగింది.
ఆయన దగ్గర పనికి చేరారంటున్నారు. పిఏగా ఏమన్నా చేరాడా లేకపోతే ఏంటి?
బాయ్ అండి, టీలు ఇచ్చుకునే వాళ్ళు. పని మనుషులు ఏం పని చేస్తారండి, కార్లు తుడిచేది, ఇంట్లో పనులు చూసుకునేది, కూరగాయలు తెచ్చేది, ఇట్లా వాళ్ళ కుటుంబంలో సేవ చేసినటువంటి వ్యక్తి Botsa Satyanarayana గారు.
ఓకే. ఓకే. ఓకే.
సో అక్కడి నుంచి మొదలుపెట్టి Vijayanagaram పోయిన తర్వాత అక్కడికి వెళ్ళిన తర్వాత భూములు కొని వెంచర్లు వేసి అంచెలంచెలుగా ఎదగడం స్టార్ట్ చేశాడు.
మరి ఆయనకి అంత డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందండి పనిచేసిన వ్యక్తికి?
అదే కదండి బినామాస్తులో ఆయన ఏదైతే రాపిచ్చాడో, అంటే కుటుంబ గొడవల నేపథ్యంలో భాగంగా ఈయన పేరు మీద రాశాడో, ఇంకా ఇదే సందురా అని చెప్పేసి బయలుదేరాడు ఇంకా దేశం మీద.
ఓకే. ఓకే.
అప్పుడు Vijayanagaram లో వచ్చి పడ్డాడు. Vijayanagaram లో వచ్చి పడి అక్కడి నుంచి ప్రస్థానం మొదలుపెట్టాడు. సొంత ఎదుగుదల వెంచర్లేసి అక్కడ ఉన్నటువంటి ఏదైతే డబ్బు వచ్చిందో వాళ్ళ కొంతమంది బంధువులను చేరదీసి అంత ఒక సామ్రాజ్యాన్ని నిర్మించుకున్నాడు.
Okay. ఓకే. Okay.
ఇది వైఎస్ఆర్ కళలో పడ్డాడు, స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి గారి కళలో పడ్డాడు.
Okay.
పడి దాదాపు 2000 బార్లు ఆయన లైసెన్స్, అప్పట్లో మీకు తెలిసిందేదే, Botsa Satyanarayana గారు అంటే లిక్కర్ డాన్ అని.
ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో Liquor don. Yes.
ఆయన చేతిలో అప్పట్లోనే 2000 పైచీలకే బార్లు లైసెన్సులు ఉండేటివి, బార్లు నడిచేటివి.
ఓకే.
కాబట్టి ఇప్పుడు వోక్స్ వ్యాగన్ కుంభకోణం ఒకటి ఉంది, కార్ల కుంభకోణము.
అవును. అవును.
మన సారికి కుంభకోణాలంటే చాలా ప్రీతి, ఏది చేసినా కుంభకోణమే ఉండాలా, చిన్న చిన్న మొత్తాలంటే నేను ఒప్పుకోను అంటాడు.
అవును. అవును.
ఇప్పుడు మీరు ఏమంటున్నారు, టీచర్ల కుంభకోణము, బదిలీల కుంభకోణము అంటున్నారు.
అవును.
టీచర్ల బదిలీల కుంభకోణము అంటున్నారు. రెండో అంశం కన్నా పోయే కన్నా ముందు ముఖ్యమైన అంశం ఒకటి చెప్తాను సార్.
చెప్పండి.
ఈయన చేసిన ఇంకోటి అతిపెద్ద దరిద్రమైన పని ఏంటంటే ఒక జవాని యొక్క ఆస్తి కూడా కబ్జా చేయడం జరిగింది సార్.
జవాన్, భారత సైనికుడు.
భారతదేశం మాజీ సైనికుడు,
ఓకే. ఓకే.
ఆయన యొక్క భూమి కూడా కబ్జా చేయడం జరిగింది. ఈయనకు ఉన్నటువంటి ఆస్తులు సరిపోక, వచ్చే డబ్బులు సరిపోక ఆయన భూమి మీద కన్నుబడింది ఈయనకి.
అవునా?
ప్రభుత్వము, భారత ప్రభుత్వం ఇచ్చినటువంటి భూమి మీద కన్నుబడింది ఈయనకి.
ఓకే.
కన్నుబడి సరే ఆయన ఏం చేశాడు, పాపము ట్రై చేశాడు, కలెక్టర్ దగ్గర పోయాడు, కంప్లైంట్ చేశాడు. కలెక్టర్ చేసినా ఆయన బొత్స సత్యనారాయణయ్య ఆయన అనుకుంటే ఏదైనా జరిగిపోద్ది, ఆయనతో మనం ఢీ కొనలేమని చెప్పేసి అప్పుడు కలెక్టర్ గారు కూడా ఒక వెనకడుగు వేయడం జరిగింది. ఇదంతా ఆలోచన చేసిన భారత మాజీ సైనికుడు ఇదంతా కాదని చెప్పేసి direct president of India mail పెట్టాడు.
ఓకే. Okay. ఓకే.
మెయిల్ పెట్టేసి ఇట్లా ఇట్లా నాకు అన్యాయం జరిగింది, మీరు చర్యలు తీసుకోవాలని చెప్పేసి ఒక సైనిక ఉంటుంది కదా ఆర్మీ, వాళ్ళకి ఒక మెయిల్ చేయడం జరిగింది.
అవును.
భారత రాష్ట్రపతికి ఒక మెయిల్ చేయడం జరిగింది.
ఓకే.
ఆయన లెటర్కు, ఆయన మెయిల్కు స్పందించి ఇమీడియట్గా వాళ్ళకు ఒక నిఘా వర్గం ఉంటుందిగా, కేంద్ర నిఘా వర్గము, ఈ ఇన్ఫర్మేషన్ అంతా తెప్పించుకున్నారు, ఇక్కడ జరిగిండేది వాస్తవమా కాదా అని.
ఉంటుంది. ఉంటుంది.
ఆ కేంద్ర నిఘా వర్గాలు ఇది నిజమే అని చెప్పేసి చెప్పడం జరిగింది.
ఓకే.
చెప్పిన తర్వాత భారత రాష్ట్రపతి స్వయంగా ఎవరైనా సరే ఆ భూమి అతనికి అతనికి ఇప్పించండి, లేకపోతే కఠినమైన చర్యలు తీసుకోని అని చెప్పేసి పర్సనల్గా భారత రాష్ట్రపతి గారే ఆదేశించడం జరిగింది.
Vijayanagaram జిల్లా కలెక్టర్కి. ఓకే.
ఇప్పుడు Botsa Satyanarayana గారికి కాల్ చేసి మాట్లాడు ఏదో ఒకటి చేసి, సార్ మీరు ఆయనకి ఇప్పించకపోతే డైరెక్ట్ ఆయన ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియానే పెద్ద ఆయన మెయిల్ చేశాడు, ఇట్లయితే మీకు కారాగారమేంగా ఎత్తిపోతల పథకమే మీ సినిమా అంతా రాజకీయ భవిష్యత్తు అంతా శూన్యమైపోతుంది అని చెప్పేసి అంటే, సరే అప్పటికి ఏమైంది, ఆ 5 ఎకరాల్లో 5 ఎకరాలని కాదు, ఆ భూమి ఏదైతే ఉందో జవాని యొక్క భూమి ఏదైతే ఉందో ఆ భూమిలో వెంచర్లేసి రిజిస్ట్రేషన్లు చేసి అమ్మేయడం కూడా జరిగింది.
పెద్ద ఆయన. ఓకే. ప్రజలకి. ఓకే.
అన్నీ జరిగాయి. జరిగిన తర్వాత ఇప్పుడు ఏంది, మళ్ళీ వాళ్ళందరినీ పిలిపించి మళ్ళీ అన్నీ వెనక్కి డబ్బులు తీసుకొని వచ్చి ఏ భూమి అయితే ఉందో వాళ్ళకి అంతకు నీట్గా క్లీన్ చేసి దాంట్లో అన్నీ చదును చేసి ఎట్లుండే భూమిని అట్లే అప్పగించడం జరిగింది.
ఓకే. ఓకే. మాజీ సైనికోద్యోగికి. ఓకే.
ఇది సార్ మన Botsa Satyanarayana గారి యొక్క ప్రస్థానం.
ఓకే.
ఆయన యొక్క ఉన్నతమైన విలువలు, విశ్వసనీయతలు, మంచివాడు, సౌమ్యుడు, నా తండ్రి లాంటి వాడు అని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు అంటారు.
ఎన్నికలకు ముందు పోటీ చేసే ముందు.
వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చనిపోయిన తర్వాత అప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు ఏమన్నాడు, రాజశేఖర రెడ్డి గారు చనిపోయే దాంట్లో జగన్ గారిది కూడా కీలక పాత్ర ఉంది, విజయమ్మ గారిని కూడా నువ్వు కూర్చోవమ్మా అని తిట్టడం జరిగింది.
ఎస్. ఎస్.
ఇలాంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారికి తండ్రి లాంటి వాడు, మంచివాడు, సౌమ్యుడు, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే.
ఎస్. అంతంత మాత్రం అసలు తినటానికి కూడా తిండి లేని స్థితి.
ఇదండి మొదటి అంశం ఇది. ఇంకా రెండో అంశం మనం మాట్లాడుకున్నట్టయితే ఆయన టీచర్ల బదిలీలో కుంభకోణం.
Yes.
ఇప్పుడు ఏంటంటే ఇది ప్రజెంట్ అంటే ఇది ట్రెండింగ్ టాపిక్ అనమాట. Botsa Satyanarayana గారి యొక్క చేసిన కుంభకోణాల్లో ఇది లేటెస్ట్ కుంభకోణం అనమాట, ఇది రీసెంట్గా చేసిన కుంభకోణం.
Okay. Yes. Yes.
ఇప్పుడు ఏంది, 2400 మంది టీచర్లను బదిలీలో కుంభకోణం, దాదాపు 100 కోట్ల రూపాయల కుంభకోణం.
ఎస్.
మొదటి విడతలో 1000 మందిని బదిలీ చేయడం జరిగింది. రెండో విడతలో 1400 మందిని బదిలీ చేయడం జరిగింది. సరే, ఒక్కో బదిలీకి మీరు చెప్పిన దాని ప్రకారం 4 నుంచి 5 లక్షల రూపాయలు వసూలు చేయడం జరిగింది. ఇదంతా ఎవరి ఆధ్వర్యంలో జరిగింది? School education principal secretary Praveen Prakash ఆధ్వర్యంలో జరిగింది.
ఓకే.
ఇతను ఒక ఐఏఎస్.
అవును,
ఇది అక్రమం అని తెలిసినా, ఇది అన్యాయం అని తెలిసినా కూడా సమాజానికి బోధన చేసే వ్యక్తుల నుంచి డబ్బులు వసూలు చేశారు చూడండి సార్. ఒక ఐఏఎస్ ఆఫీసర్ Botsa Satyanarayana గారు సెక్రటరీ తీసుకున్నాం. ఈ ప్రవీణ్ ప్రకాష్కి బుద్ధి జ్ఞానం ఉందా అంటున్నా. నువ్వు దేనికయ్యా నువ్వు IAS civil training civils pass అయ్యి దేశానికి సేవ చేస్తా అని చెప్పేసి దోచుకోవడానికి నువ్వు ఐఏఎస్ అయినది.
ఉండాలి కదా,
నీ పాత్ర లేకుండానే బొత్స సత్యనారాయణకి 100 కోట్లు పోద్దే. సరే, ఈ మళ్ళీ కమిషనర్గా ఆ విభాగంలోనే కమిషనర్గా ఉన్న సురేష్ కుమార్ కూడా చర్యలు తీసుకోవాలా లేదా?
తీసుకోవాలి కదా.
ఆయన కూడా మౌనంగా ఉండిపోయాడు, ఇదంతా అక్రమం తెలిసిన.
Okay.
సరే, ఏదేమైనప్పటికీ డబ్బులు తీసుకొని బదిలీ ట్రాన్స్ఫర్ ఆర్డర్లు ఇవ్వడం జరిగింది.
ఓకే.
ఇప్పుడు తీరా అధికార ప్రభుత్వం మారింది, ప్రభుత్వమే మారింది.
ఎస్.
ఇప్పుడేమో డబ్బులు పోయా, బదిలీలు జరుపుకోకుండా మధ్యలో ఉండేసి టీచర్ల పరిస్థితి ఘోరంగా ఉంది. ఇప్పుడు ఏం చేస్తాడు Botsa Satyanarayana? ఇప్పుడు ఈ ఫైల్ ఏమో nara lokesh గారు ఇప్పుడు విద్యాశాఖ మంత్రిగా అది పదవి తీసుకోవడం జరిగింది, పదవిలో ఉండడం జరిగింది.
ఉన్నారు. అవును. ఎస్.
ఇప్పుడు ఆయన టేబుల్ మీద ఈ ఫైల్ ఉంది.
ఆయన చేతిలో ఉంది ఇప్పుడు ఫైల్ అంతా.
ఇప్పుడు Botsa Satyanarayana గారు చంద్రబాబును ధిక్కరిస్తాడా, చంద్రబాబుకు సలాం కొడతాడా, లేకపోతే బీజేపీలోకి దుంకుతాడా?
చంద్రబాబు గారికి సలం కొట్టినా టీడీపీలోకి రానివ్వరు ఆయన్ని.
నేనేమంటున్నానంటే సార్, వీళ్ళకి ఇంత డబ్బు ఉన్నా కూడా ఎందుకు ఇంకా ఇంత డబ్బు పిచ్చి? ఇంత డబ్బు ఉంది. Botsa Satyanarayana గారు ఆస్తులు చూడండి సార్, ఎన్నికల అఫిడవిట్లు ఎంత ఇచ్చాడు?
ఎస్.
ప్రతి ఒక్కరికి ఆ Vijayanagaram జిల్లాలోనూ, ఆ కోస్తా జిల్లాలో, ఆ ఉత్తరాంధ్ర జిల్లాలో ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి తెలుసు Botsa Satyanarayana గారు ఎంత ధనికుడు అనేటువంటిది.
విశాఖ, Vijayanagaram, శ్రీకాకుళంలో ఆయనకి వేల కోట్ల ఆస్తులు ఉన్నాయి.
సార్ ఇంకా ఆయన దేశమంతా ఉన్నాయి సార్, ఏదైతే రెండు తెలుగు రాష్ట్రాల్లో కాదు దేశమంతా ఉన్నాయి ఆయన ఆస్తులు.
హైదరాబాద్లో కూడా ఉన్నాయి ఆయనకి. Yes. Okay.
ఏం చేసుకుంటారు సార్ ఇన్ని ఆస్తులు వీళ్ళు?
Yes.
ఇప్పుడు ఈ టీచర్ల బదిలీల కుంభకోణం, ఇప్పుడు టీచర్లు అడ్డం తిరుగుతారా? Botsa Satyanarayana గారి ఇంటికి వెళ్ళి అడుగుతారా? హైకోర్టుకు వెళ్తారా? ప్రభుత్వాన్ని అడుగుతారా? వీళ్ళేమో డబ్బులు పోయా టీచర్లు అయ్యి, ట్రాన్స్ఫర్లు జరగకోకుండా మధ్యలో ఆగిపోయా,
Yes. Yes. అవును.
ఉన్నది బాయా ఉంచుకున్నది బాయా అన్న చందంగా తయారైపోయింది.
బాయ్.
మరి ఇప్పుడు Botsa Satyanarayana గారి పైన కూటమి ప్రభుత్వం ఏ విధంగా చర్యలు తీసుకుంటుంది?
సిఐడి విచారణకి చెప్పారని చెప్తున్నారు, దాన్ని అప్పచెప్పారని కేసుని.
ఏం ఒకటే సార్ సిఐడికి, ఇప్పుడు సిఐడికి నాకు తెలిసి బాబు గారు ముందర ఉన్నటువంటి ఫైల్స్ ఏవైతే ఉన్నాయో ఎన్ని ఉంటాయో తెలియదు కానీ సార్, ఇప్పుడు సిఐడికి వచ్చే ఫైల్స్ ఎన్ని ఉంటాయి అనేది మీ ఊహకే వదిలేస్తాను.
ఆ సిఐడి సరిపోదు ఇక
నాకు తెలిసి ఒక సిఐడి విభాగంలోనే హైలీ రిక్రూట్మెంట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇప్పుడు
చేసుకోవాలి, కొన్ని వందల మంది సిఐడి అధికారులను రిక్రూట్ చేసుకోవాలి.
ఏ శాఖలో అవినీతి జరగలేదు సార్. ఈ పొద్దు సిఐడికి అన్ని సిఐడి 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 అంటే ఏ శాఖలో జరగలేదు.
ఎస్. ఎన్ని కేసులైనా వాళ్ళు మాత్రం విచారించగలుగుతారు.
దాదాపు ఆంధ్రప్రదేశ్ క్యాబినెట్లో 25 మంది మంత్రులు ఉంటారు సార్.
అవును.
25 మంత్రులకు కానీ ప్రతి ఒక్క మంత్రిత్వ వర్గంలోనూ అవినీతే.
10-15 పైన కేసులు ప్రతి ఒక్క మంత్రి విభాగంలో కూడా.
ఐఏఎస్లు దీంట్లో పాత్రధారులు సూత్రధారులే, మంత్రులు పాత్రధారులు సూత్రధారులే.
Yes.
ఒక పెద్ద నెట్వర్క్ సార్, ఒక మంత్రిత్వ శాఖకు ఒక పెద్ద నెట్వర్క్ నడిచింది కుంభకోణాలు చేసేకి.
Yes. Okay.
అంత సెట్టింగే, ఎక్కడెక్కడ ఏ ఆఫీసర్ని సెట్ చేయాలి, ఎక్కడ ఎవరిని మేనేజ్ చేయాలి, అంత సెట్టింగే.
Okay. ఓకే.
ఒకవైపు ఏమో ఇదే Botsa Satyanarayana గారు రాజశేఖర రెడ్డి గారిని చంపడంలో జగన్ది కీలక పాత్ర అన్నటువంటి వ్యక్తి ఇతను. విజయమ్మ గారిని కూడా అసెంబ్లీలో అవమానించినటువంటి వ్యక్తి ఇదే Botsa Satyanarayana గారు.
Yes.
ఇతనే జగన్మోహన్ రెడ్డి గారికి మంచివాడు, నా తండ్రి లాంటి వాడు, సౌమ్యుడు, ఆర్థిక పరిస్థితి అంతంత మాత్రమే.
Yes. అంతంత మాత్రం.
అంటే ఆంధ్రప్రదేశ్ ప్రజలు గొర్రెలు, ఓ పట్టాన కూడా వీళ్ళకి కనపడట్లేదు.
ఆ మాట జగన్మోహన్ రెడ్డి గారు చెప్తున్నప్పుడు ఈయన నటన కూడా అద్భుతంగా ఉండేది. కళ్ళ ముందు నీళ్ళు పెట్టుకుని ఏడ్చేవాడు ఆయన.
అసలు సార్ జగన్మోహన్ రెడ్డి గారి పక్కన, అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక నాయకుడు కాబట్టి ఆయన చెప్తాడు సార్, ఆయన ఎందుకంటే ఎలక్షన్ ప్రచారం కాబట్టి ఆయన చెప్తాడు.
చెప్తారు. అవును.
ఈయన నటన ఏంది తెలిసినా సార్, పక్క నుండి ఇట్లా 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 పక్కకు వచ్చారు సార్, అసలు ఏడ్చుకున్నట్టు ఇట్లా పక్కకు వచ్చి బా జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత లాయల్టీగా ఉన్నాడు Botsa Satyanarayana గారు అని.
చేతులు కట్టుకొని ఏడ్చుకుంటా నిలబడ్డాడు.
పెనుమత్స సాంబశివరాజుకే పొడిచావు, ఇంక మళ్ళీ ఏడ జగన్మోహన్ రెడ్డికి పొడుస్తావని మాకు భయం ఉంది.
పొడిచాడు. యాహ్! మన <chuckles> వాళ్ళిద్దరు పొడుచుకుంటే మనకి భయం ఎందుకులెండి.
భయం ఎందుకంటే సార్, గత మాజీ ముఖ్యమంత్రి వాళ్ళ తండ్రి గారు రాష్ట్రానికి ఎంతో కొంత కాంట్రిబ్యూషన్ చేశారు.
ఆ! ఆ! అవును.
సో ఇతను కూడా కాంట్రిబ్యూషన్ చేశాడు. అది మంచిదో చెడ్డదో ప్రజలు తెలిసారు, తీర్పిచ్చారు, అది వేరే విషయం.
అవును.
అంటే ఏదో రకం కాంట్రిబ్యూషన్ అయితే చేశారు కదా సార్.
చేశారు. చేశారు.
ఇప్పుడు ఎన్టీ రామారావు గారు ఉన్నారు, అన్నీ సమాజానికి మంచి చేసే కాంట్రిబ్యూషనే.
యెస్.
తిరుమల తిరుపతి దేవస్థానం అన్నదానం స్టార్ట్ చేయడము, పింఛన్లు స్టార్ట్ చేయడము, రాయలసీమకి నీళ్ళు ఇచ్చే ప్రాజెక్టులన్నీ ఆయనే కదా సార్.
అవును. అవును. అవునా?
మొత్తం సార్, మొత్తం నాకు తెలిసి ఇనిషియేషన్ చేసిన ఇప్పట్లో ఇప్పుడు వీళ్ళైతే ఏదైతే చెప్తున్నారో ఆ ఇనిషియేషన్ చేసిన ప్రాజెక్టులన్నీ రామారావు గారే సార్.
తెలుగు గంగ కూడా ఆయనే చేసింది. రామారావు గారు చేసింది.
అంటే అలా ఏదో ఒక విధంగా మంచో చెడ్డో కాంట్రిబ్యూషన్ అయితే ఉంటుంది. ఇప్పుడు చెడు కాంట్రిబ్యూషనేగా సమాజానికి.
ఉంటది. అవును.
అంటే చెడును కూడా విస్తరింపజేయడము, మంచిని కూడా విస్తరింపజేయడము.
యెస్. యెస్.
మరి ఏదో రకంగా కాంట్రిబ్యూషన్ చేశారు కాబట్టి ఓ భయం ఉంది సార్, అంతే. ఆ ఉద్దేశంతో అన్నాను తప్పితే ఇంకేం లేదు.
యెస్. ఆ! <chuckles> ఓకే. ఓకే అండి. చూద్దామండి. Botsa Satyanarayana గారి అయితే ఇంకా చాలా కుంభకోణాలు వెలుగు చూస్తున్నాయి. వందల వేల కోట్లలోనే ఒక్కొక్క కుంభకోణం బయటపడుతుంది. ముందు రోజుల్లో ఆయన పరిస్థితి ఎలా ఉండబోతుందో చూద్దామండి. ఓకే అండి. మంచి విషయాలు చర్చించాం మీతో. ధన్యవాదాలండి.
నమస్తే అండి.